Welcome to MeeTV news. నేను మీ ప్రసాద్. ప్రస్తుతం మనం మాడుగుల మండలంలో ఏదైతే ఐక్యత ఫౌండేషన్ నుంచి కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ ఈ కార్యక్రమాల గురించి ఇక్కడ మనకు అక్కడ ఆర్గనైజర్స్ ఉన్నారు. వారి నుండి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ముందుగా మీకు నమస్కారం అండి. ఈ రోజు కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేశారు కదా, ఎన్నో రోజు, ఎట్లా ఉంది?
ఇది నాలుగవ I camp అండి. ఇంతకుముందు వెల్దడ్డలో, ఆమన్గల్, కల్వకుర్తిలో అయింది. ఇక్కడ మాడుగులలో ఐదవ రోజు నడుస్తున్నది. ఈ రోజు ఆపరేషన్స్ కూడా ప్రారంభమైనవి. ఇంతవరకు దాదాపు 2500 మంది కంటి పరీక్షలు చేయడానికి వివిధ మండలాలు, వివిధ గ్రామాలు, తండాలకు వెళ్ళి తరలి వచ్చారు. ఇది ఇప్పటి వరకు 1850 మందికి ఇది కంటి పరీక్షలకు చేయబడ్డాయి. అందులోకి వెళ్ళి 842 మందికి ఇది కంటి అద్దాలు కూడా ఇవ్వబడ్డది. ఇది 102 మందికి ఈ రోజు వరకు కూడా కంటి శుక్లాల ఆపరేషన్ ఎన్నుకోబడ్డారు. అంటే వాళ్ళకు ఆపరేషన్ చేయడానికి సిద్ధులు అన్ని విధాలా వాళ్ళకు ట్రీట్మెంట్ చేస్తున్నారు. ఈ రాఘవేంద్ర రెడ్డి గారు ఈ వసతి, ఇలాంటి మెగా I camp Madugula మండలంలో నాకు తెలిసినంత వరకు ఎవరు చేయలేదు. దాదాపు 21 రోజు నుంచి ప్రారంభమై 29 వరకు ముగింపు ఉన్నది. ఇది 29 10 రోజుల మెగా I camp. ఈ మాడుగుల చరిత్రలో ఇంత మెగా I camp అనేది ఎక్కడ లేదు, ఉండదని కూడా నేను అనుకుంటున్నా. ఇంతవరకు
సుమారుగా ఇప్పుడు జరిగినటువంటి ఈ క్యాంపులో ఎంతమంది హాజరై ఉంటారు?
దాదాపు 2500 మంది వరకు ఈ క్యాంపును విజిట్ చేశారు ఈ 5 రోజుల్లో. ఇంకా కూడా ఇప్పుడు జనం మీరు చూస్తూనే ఉన్నారు, తండోపతండాలుగా తండలకెళ్ళి, గ్రామాలకు వెళ్ళి, మారుమూల గ్రామాలకు వెళ్ళి కూడా తరలి వస్తున్నారు. మేము ఈ 9 రోజులలో దాదాపు 5,000 నుంచి 6,000 వరకు వస్తారని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము.
ఇప్పటివరకు ఎన్ని సర్జరీలు జరిగినాయి?
ఇప్పటి వరకు 5th surgery అండి. ఇంకా నడుస్తూనే ఉంది సర్జరీ. ఇప్పుడు ఈ రోజు ప్రారంభమైంది సర్జరీ. 5వ సర్జరీ ఇప్పుడు బయటికి వెళ్ళారు few minutes back. Next we are going to 6th operation after 10 or 15 minutes.
ఇప్పటివరకు మాడుగుల మండలంలో చాలా ఇప్పుడు ఇది ఏర్పాటు చేసినటువంటి క్రమంలో ఇక్కడ నుంచి వచ్చిన ప్రజల నుంచి ఎలాంటి స్పందన వచ్చింది?
రాఘవేంద్ర రెడ్డి గారు వాళ్లకు కంటి సమస్యలకు ఒక పెద్దన్నగా, ఒక దేవుడిగా వాళ్ళు పరిగణిస్తున్నారు. మరియు వృద్ధులు, వయసు మీరిన వృద్ధులు, వాళ్ళకు ఆర్థిక స్తోమత ఉన్న వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళ హైదరాబాద్ కానీ ఇది నగరాలకు తీసుకుపోయి చేయడానికి కొంచెము ఇబ్బందికరంగా ఉంటుంది. వాళ్ళు తీసుకుపోవడం శ్రద్ధ లేకపోతుంది. ఆర్థిక ఒకటే కాకుండా వాళ్ళు ఈ పెద్ద మనుషులు తీసుకుపోయి బస్సులో ఉంచి ఇది ఐ హాస్పిటల్లో పెట్టి 2 రోజులు ఉండి మళ్ళీ రిటర్న్ తీసుకురావడానికి సమయం దొరుకుతలేదా, లేకుంటే వాళ్ళ మీద ప్రేమానురాగాలు తగ్గినా నాకు కూడా తెలుస్తుంది.
ఇప్పటివరకు మీరు తీసుకున్న ఈ సర్జరీ అంటే ఇప్పుడు ఇదివరకు శంకర నేత్రాలయం వారి ద్వారానే జరుగుతూ ఉంది కదా, ఇప్పుడు కూడా అదే వారి?
అదేనండి, శంకరా నేత్రాలయం మేము కంటిన్యూ వాళ్ళతో టైఅప్ అయినాము. ఐఐటి మద్రాస్ శంకరా నేత్రాలయం వాళ్ళది, అది ప్రసిద్ధి చెందిన కంటి మొబైల్ సర్జికల్ యూనిట్ మా దేశంలో దానికి ప్రసిద్ధి, దానికి మించింది ఇంకొకటి లేదు.
ఇప్పటి వరకు ఎంతమంది పేషెంట్స్ కి మీరు కళ్ళజోడు పంపిణీ కార్యక్రమం జరిగింది?
సో 864 వరకు ఉన్నాయి. ఇప్పుడు కంటిన్యూ ప్రాసెస్ నడుస్తూనే ఉంది. డైలీ ఒక 250 నుంచి 300 వరకు ఇస్తున్నాము. ఫస్ట్ రోజు ఖాళీ టెస్టింగ్ అయింది, సెకండ్ నుంచి శురు అయింది. ఇప్పుడు
ఇప్పుడు భవిష్యత్తులో ఇంకా ఎంతమంది ఇక్కడ విజిట్ చేసే ఆ ఆలోచన ఉంది?
ఇంకొక 3000 వరకు, 2005 నుంచి 3000, టోటల్గా 5 నుంచి 6000 వరకు ఈ శిబిరానికి వస్తారని మా యొక్క అంచనాలు ఉన్నాయి.
ఇదివరకు జరిగిన కంటి వైద్య శిబిరాల కన్నా ఇది భిన్నంగా ఉందా? దాంతో పాటు పోల్చుకుంటే ఎలా ఉందండి?
ఇది కొంత కల్వకుర్తిలో, వెల్దండ, ఆమనగల్లో క్రౌడ్ ఎక్కువ వచ్చేది. అవుట్ పేషెంట్స్కు లైన్ నిలవటానికి మాకు ఇబ్బంది ఉండేది. ఆ తర్వాత ఇక్కడ భోజనాల కాడ ఇబ్బంది ఉండేది. కానీ మాడుగుల కాడ మరి ఫంక్షన్ హాల్ పెద్దగా ఉందా, ఎలాంటి ఇబ్బంది లేదు మాకు. అవుట్ పేషెంట్స్ వస్తున్నారు, అక్కడ కూర్చుంటున్నారు. ఆ తర్వాత డాక్టర్ వచ్చి వాళ్ళకి టెస్ట్ చేస్తున్నారు. అంటే సర్జరీకి ఎలిజిబిలిటీ లేకపోతే గ్లాసెస్ కా. ఆ తర్వాత రెండు సెక్షన్స్ పెట్టాం. సర్జరీకి ఒకటి, ఇది గ్లాసెస్ చెక్ చేయడానికి షార్ట్ డిస్టెన్స్, లాంగ్ డిస్టెన్స్. బాగా సవ్యంగా ఉందండి. భోజన కాడ కూడా మాడుగుల కాడ ఎలాంటి ఇబ్బందులు లేవు ప్రస్తుతానికి.
భవిష్యత్తులో మరి ఇక్కడ ఈ క్యాంపు నిర్వహించబోతున్నారు ఐక్యత ఫౌండేషన్ నుంచి?
ఓకే, ఇంతవరకు మేము 4 మండలాలు కవర్ చేశాను కల్వకుర్తి తాలూకాలో. రాఘవేంద్ర రెడ్డి గారికి 6 మండలాలు కవర్ చేయాలని ఉన్నది. తలకొండపల్లి మండలం next we are going to 5th camp in Talakondapalli headquarter.
So మొత్తానికి ఐక్యత ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి సేవా కార్యక్రమాలు రోజు రోజుకి చాలా పేదవారి ఆరోగ్యము మా ఆరోగ్యంగా వెళ్తున్న సమయంలో చూస్తున్నాం. ఇప్పుడు ఏదైతే వీరు శంకర నేత్రాలయం వారి చేత ఇక్కడ సర్జరీలు కానీ కంటి శుక్లాల గురించి సంబంధించిన వారి కోసం ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ కంటి వైద్య శిబిరాలు కూడా ఇక్కడ మాడుగుల మండలంలో చాలా అనూహ్య స్పందన వస్తుంది. సో ఇప్పటికే దాదాపుగా 2 నుంచి 3 వేల మంది పేషెంట్లకు ఇక్కడ సర్జరీ కార్యక్రమాలు ఇంకా కంటి శుక్లాలకు సంబంధించిన కార్యక్రమాలు జరిగినవి. ఇంకా దాదాపు ఒక 4000 మంది వచ్చే ఆలోచన ఉంటుంది. వారితో పాటు కూడా కళ్ళజోడు పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. సో ఇంకా భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు ముందుకు వెళ్లే ఆలోచనలో ఉన్నాం. సో ఇక్కడ ఏదైతే మనకు ఐక్యత ఫౌండేషన్ వారు చేసిన సేవా కార్యక్రమాలు చాలా రకంగా పేదవారికి ఇక్కడ యువత యువకులు కూడా ఒక ఆలోచన విధానంగానే భవిష్యత్తులో మేము తీసుకుపోయే ఆలోచన చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఈ కంటి వైద్య శిబిరాలు కూడా ఈ కార్యక్రమంలో ఈ మాడుగుల మండలంలో అత్యధికంగా గ్రామ ప్రజలు చాలా ఉపయోగించుకుంటున్నారని వాళ్ళు ఇక్కడ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మరికొందరు ఉన్నారు, వారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నా పేరు సువర్ణ. నేను తండ నుంచి వస్తున్నా, మరిబండ తండ మాది. నేను ఇక్కడ రాయనిక వస్తున్నా. నాకు అప్పుడు తెలియకుండాది, ఇప్పుడు తెలిస్తే నేను ఇప్పుడు రాయనిక వచ్చిన. సుంకిరెడ్డి సార్ మంచిగా చూపెడుతుండు, అద్దాలు ఇస్తుండు, మంచిగా ఇస్తుండు. మాకైతే నచ్చింది, ఈడ మంచిగా ఉంది. బట్ అందరు వస్తురు కానీ ఒకరి మీద ఒకరు పడుతురు, చాలా మంది వస్తురు. వచ్చినా కానీ మేము రాసి కంట్రోల్ చేసి వాళ్ళకి పంపిస్తున్నాము. కానీ ఈడైతే మంచిగానే ఉంది. మాకు ఏదన్నా జాబ్ ఉంటే సార్కి అడుగుదామని నిన్న మా 4 డేస్ అయ్యి మేము వచ్చి, అయితే వస్తే సార్ వాళ్ళు ఏమంటారు అంటే, సరే అమ్మా మేము చూపిస్తాం ఏదైనా ఒకటి, మీరు వస్తా అంటే మేము చెప్తాము అని చెప్తుర్రు.
సేవా కార్యక్రమాలు ఎలా ఉంది?
మంచిగానే ఉంది ఈడ అయితే, మంచిగానే ఉంది. మంచిగా చూస్తుర్రు, కళ్ళ ఆపరేషన్ మంచిగానే చేస్తుర్రు, అద్దాలు మంచిగానే ఇస్తుర్రు, అవి కూడా మంచిగానే చూస్తుర్రు, మంచిగానే చూసి మంచిగానే పంపిస్తుర్రు.
భోజనం ఏర్పాటు?
భోజనం కూడా మంచిగానే పెడుతుర్రు. మధ్యాహ్నం పొద్దుగల టిఫిన్, మా 12 క్లాక్ చాయ్ కాఫీ పెడుతుర్రు, మధ్యాహ్నం అన్నము, మళ్ళా 3కి ఏమో కాఫీ పెడుతుర్రు, 4-5 వరకు ఇంటికి వెళ్ళిపోవచ్చు.
మీరు ఎక్కడ?
మాది తెలుగుంటండ.
ఇప్పటివరకు ఇలాంటి కార్యక్రమాలు ఏమైనా చూస్తారా? సేవా కార్యక్రమాలు ఏ నాయకు
ఏడ చూడలే అన్న, నేను ఫస్ట్ టైం ఈడ వచ్చి చూస్తుంది. అయితే చూస్తుంటే నాకు ఫస్ట్ రోజు వచ్చినప్పుడేమో భయం భయం అయింది. తర్వాత 2 రోజులు 3 రోజులు అయినాక మంచిగా అనిపిస్తుంది మాకైతే. ఈడ మంచిగానే ఉంది, మంచిగానే అనిపిస్తుంది. మళ్ళీ ఏదన్నా ఉంటే రావాలనిపిస్తుంది అన్న, ఏదన్నా ఉంటే మంచిగా రావాలనిపిస్తుంది.
ఏం చెప్తారు సార్?
సార్ మాకు కూడా ఏదన్నా ఒక వర్క్ ఉంటే చూడండి సార్, మేము కూడా వచ్చేస్తాం అని చెప్తాం సార్. ఏదైనా కంపెనీలో జాబ్ ఉంటే చూస్తా వచ్చేస్తాం అంటున్నాం మేము ఇద్దరం అన్నాము. అయితే అది 2 జాబ్లని మాకు కావాలని కోరుకుంటున్నాం సార్ నుంచి, మాకు జాబ్ కావాలని కోరుకుంటున్నాం.
ఏ సార్ని అడిగారు?
సుంకిరెడ్డి సార్ని అడుగుతామని చూస్తున్నాం. వచ్చినప్పుడు అడిగి మాకేదో 2 జాబ్లు కావాలని అడుగుతున్నాం, అది కోరుకుంటున్నాం, అదే మా కోరిక.
సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి గారు గత 6-7 సంవత్సరాల నుంచి మాడుగుల గ్రామానికి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. వారి వల్ల గ్రామంలో చాలా మంది సహాయం పొందుతున్నారు. కాబట్టి వారికి మాడుగుల తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇప్పుడు కంటి ఆపరేషన్లు కూడా చాలా మంది చేయించుకుంటున్నారు. వారి వల్ల ఎంతో మంది హైదరాబాద్ చూపించుకోవడం వారు ఇక్కడ చూపించుకొని బాగుపడుతున్నారు.
మాది చంద్రానపల్లి మండలం మాడుగుల. సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి కన్ను సూపు కొరకు ప్రజలకు సేవ చేస్తుంది. మంచి చిన్న స్థాయి నుండి పెద్ద స్థాయికి ఎదిగింది. అటువంటి స్థాయికి ఎదగాలని మేము అందరం కోరుకుంటున్నాం.
ఎట్లా చూస్తారు ఆయన చేసే ఈ సేవా కార్యక్రమాలు? మీరు ఎట్లా చూస్తారు?
మంచిగా చూస్తున్నాం, మంచిగా. ఇగో కళ్ళు కాని రాకున్నాయి, కానొస్తున్నాయి, అద్దాలు ఇచ్చేది.
గౌరవనీయులైన సుంకిరెడ్డి గారు కల్వకుర్తి తాలూకా మొత్తం మీద కంటి చూపుకు ఆరోగ్యానికి అన్ని రకంగా పనిచేస్తూ ఉండి ఇట్లా 4-5 ఏళ్ల సంది ప్రజాసేవ చేసుకుంటూ ఉంటుంది. వచ్చేసారి ఎమ్మెల్యేగా గెలవాలని మా కోరిక ఉంది. ఇంత.
సేవా మరి ఎట్లా చూస్తావు?
చేస్తుంది కదా, కంటి చూపు వైద్యం చేస్తుంది. ప్రజా సంక్షేమాలు కూడా ఆడాడ పైసలు అందుబాటులో ఇచ్చిండు. ఇవన్నీ తెలిసిన 3-4 నెలల నాకు తెలిసింది. వచ్చేసారి ఎమ్మెల్యే కావాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
హలో సారు, సుంకిరెడ్డి సారు మంచిగా చేసిండు. కళ్ళ అద్దాలు ఇచ్చిర్రు. మాకు మబ్బులు కనబడుతున్నాయి, మంచిగా తేటగా కనబడుతున్నాయి. మాడుగుల మండలం మంచిగా చేస్తుండు. అందరికి మంచిగా చూపు చూపిస్తుండు, మంచిగా చేస్తుండు. శుభకార్యాలు మంచి సార్కు దండం.
మాడుగుల మండలము, మా బ్రాహ్మణపల్లి. మా అత్తమ్మ పేరు సాయిలమ్మ. కన్ను ఆపరేషన్ మంచిగా చేసిండు సార్, మాకు సంతోషంగా చేసిండు.
ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎట్లా చూస్తారు?
ఎక్కడ చూడలేదు, ఇదే ఫస్ట్. మాడుగుల మండలంలో మంచిగా చేసిండు సార్, మాకంతే సంతోషం. ఇలాంటి పేదలకు మంచి సేవ చేస్తుండు, మాకంతే సంతోషం.
మేము కల్వకుర్తి నుంచి వస్తున్నాము. ఇక్కడ ఐక్యత ఫౌండేషన్ వారి I camp పడుతుందని తెలిసి ఇక్కడ మా నాన్నకు చేపిద్దామని వచ్చినాము. పేదవాళ్ళకి ఇది ఎంతో అనుకూలంగా ఉంది. పేదవాళ్ళు హైదరాబాద్ వెళ్ళి చేయించుకోవాలంటే చాలా వ్యయ ప్రయాసతో కూడుకున్న పని. ఇక్కడ సారు చేసిన సేవా దృక్పథం మెచ్చుకోదగ్గది. సార్ ఇలాగే ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి పేదవాళ్ళకు అండగా ఉండాలని కోరుకుంటున్నాం. కల్వకుర్తికి సారు ఇంకా ఎన్నో సేవ చేయాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. మాడుగుల మండలంలో ఐక్యత ఫౌండేషన్ ఆధ్వర్యంలో శంకర నేత్రాలయం కంటి పరీక్షల క్యాంపు పెట్టడం మాడుగుల మండలంలో మొదటిసారి. ఇంతవరకు ఏ నాయకుడు పెట్టలేదు. ఫస్ట్ టైం రాఘవేంద్ర రెడ్డి సార్ పెట్టిండు. నేను ఒక వాలంటీర్గా సార్ దగ్గర చేయబట్టి ఒక 4-5 సంవత్సరాలు అవుతుంది. ఇది మాకు నాలుగో క్యాంపు మాడుగుల మండలంలో పెట్టడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ సైడ్ ప్రతి ఒక్కరు మాడుగుల మండలంలో చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళే వచ్చి ఇక్కడ చూయించుకుంటున్నారు. కంటి ప్రాబ్లం అనేది చాలా చిన్న విషయం కాదు. మన బాడీలోనే ముఖ్యమైన పార్ట్ కన్ను. ఆ కన్నుకి ఈరోజు ఆపరేషన్ చేయిస్తుండు సారు. ఈరోజు 40,000 నుంచి 50,000 ఖర్చు వస్తుంది. మనం బయటకు వెళ్తే 4-5 రోజులు అక్కడనే ఉండాలి. ఫుడ్కి దానికి దీనికి ఇబ్బంది అవుతుంది. ఐక్యత ఫౌండేషన్ సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి సారు మధ్యాహ్నం భోజనంతో సహా ఈరోజు ప్రజలకి ఇంత మంచి కార్యక్రమం పెట్టినందుకు సార్కి చాలా ధన్యవాదాలు. ఐక్యత ఫౌండేషన్ వాలంటీర్గా పనిచేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.